Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి బజాజ్ PLATINA అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇది 100cc బండి అండి. బజాజ్ PLATINA కంఫర్టెక్ 100cc బండి అండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2019 మోడల్ అండి. BS4 బండి, 2019 అండి. BS4 carburettor బండి. బండికి ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ డ్యామేజ్లు కానీ ఎక్కడ ఏం లేవు. బండి అంతా ఫుల్ క్వాలిటీ ఉందండి. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. కాకపోతే ఫ్రంట్ టైర్ ఒకటి వేసుకోవాలండి ప్రస్తుతానికి. ఇదిగోండి చూసారా, ఫ్రంట్ టైర్ ఒకటి వేసుకోవాలి అంతే. ఈ బండికి ఫ్రంట్ టైర్ తప్ప ఇంక రిపేర్ అయితే ఏం లేదండి. చైన్స్ పాకెట్స్ కానీ ఇంజన్ సైడ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేవు. స్క్రాచెస్ కానీ అట్లాగే ఏం లేవండి. ఫుల్ క్వాలిటీ అండి బండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఉండవు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇంక బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ అండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి 55,000 పడుతుందండి. BS4 అండి, కార్బెటర్ బండి. సెన్సార్ మోడల్ అయితే తక్కువగా వస్తుంది, కాకపోతే ఇది BS4 carburettor బండి, 55,000 పడుతుందండి. ఈ బండి మైలేజ్ విషయానికి వచ్చేసరికి 70+ వచ్చిందండి. 100cc కదా, 70+ వచ్చింది మైలేజ్. ఇదిగో చూడండి, ఎక్కడ ఏం డ్యామేజ్లు కానీ చాసెస్ సైడ్ కానీ ఎక్కడ ఏం లేదండి, అంతా బాగుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చెప్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే అండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండి ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. బండి రీడింగ్ విషయానికి వచ్చేసరికి 23,000 తిరిగిందండి, 23,000 తిరిగింది. Please subscribe.